ఇప్పుడు మనం ద్విముఖీ క్రమిక దో చతుష్క, ఏక్ చతుష్క ఇంతకుముందు ఎట్లా చేసినామో అట్లే. అయితే ఏం చేస్తాం తెలిసిన, మనము తూర్య భ్రమ చేస్తాం. ఎట్లా? ఇప్పుడు ఎంతసేపు వృతలు మనకు తెలుసు, అర్ధవృత, ఊర్ణావృత అని. భ్రమ ఎట్లా అంటే ఇది ఎడంకాలుతో అంటే ముందర ఉన్న కాలుని తీస్తాము. తూర్య భ్రమ అంటే ఈ పక్కకు మళ్ళిస్తాం ఇట్లా మొహరా 4లోకి. ఒకసారి చూడండి, సావధాన్. ఎట్లా అంటే ఇట్లా అదో మారిస్తాం కదా, అయిన తర్వాత ఈ కాల్ని తీసి ఈ పక్కకు పెడతాం, అది భ్రమ అంటారు, తూర్య భ్రమ. ఓకేనా? ఈ పని చేస్తాం. ఒకసారి చూడండి, నేను ప్రయోగం ఒకసారి చేస్తాను, మళ్ళీ విభాగశలో క్రమశాలో చూద్దాం. ద్విముఖీ క్రమిక దో చతుష్క క్రు అదోమార్ సిర్మార్ అదోమార్ సిర్మార్ పరి వృత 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 సిద్ధ. సో మనం ఎక్కడ మొదలైనామో అక్కడే వచ్చి ఆగుతాం. విభాక్షలో చూడండి, అదోమార్ ఇచ్చిన తర్వాత తూర్య భ్రమ చేస్తాం. కుడికాలు కింద పెట్టి ఎడంకాలు ఎత్తి మొహరా 4లో పెడతాం. ఎట్లా? ఇట్లా. అప్పుడు సిరమారిస్తాం. మళ్ళీ ఏం చేస్తాము? అదో మారిస్తాం, సిరమారిస్తాం. ఇప్పుడు పరివృత చేస్తాం. పరివృత సిద్ధ. ఇది క్రమశ ఏక్, క్రమశ దో. అదోమార్ తూర్య భ్రమ సిరమార్ అదోమార్ సిరమార్ పరివృత అదోమార్. ఇది ద్విముఖీ క్రమిక దో చతుష్క.